ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఒక్కసారి కళ్ళు మూసుకుని వీటిలో నీకు ఇష్టమైన నెంబర్ని తలుచుకో. ఆ తరువాత ఏం జరుగుతుందో చూడు, జరగబోయే అద్భుతాన్ని చూడు తల్లి. ఈ బాబా తండ్రి ఇచ్చే తీర్పు ఏమిటో తెలుసుకో అమ్మా. ఈ బాబా నీకు తీర్పు ఇచ్చారు అంటే నీ జీవితం ఎలా ఉండబోతుందో, నీ జాతకం మొత్తం కూడా ఈ తండ్రి గుప్పెట్లో ఉంది. అంతా కూడా ఇప్పుడే ఈ క్షణమే చెబుతానమ్మా. ఒక్క నెంబర్ మనసులో అనుకున్నావు అంటే నీ తలరాతని మార్చబోతున్నాను. ఎందుకంటే నీ కోరిక ఏదైతే ఉందో ఒక నెంబరు తాకి నీ భవిష్యత్తుని నువ్వే నిర్ధారించుకోగలుగుతావు. నీ జీవితంలో ఏం జరగబోతుందో కూడా నువ్వు తెలుసుకోగలుగుతావమ్మా. అయితే ఇక్కడ నీకు ఒక విషయం చెప్పాలి. కళ్ళు మూసుకుని ఒక్కసారి నా నామస్మరణ చేసి ఒక నెంబర్ అయితే మనసులో అనుకో అమ్మా. మెల్లిగా కళ్ళు తెరువు. ఎప్పుడైతే ఈ సందేశం నీ కంటపడిందో అప్పుడు అంతా కూడా పూర్తిగా తెలుసుకో అమ్మా. ఎందుకంటే నీ జాతకం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నావు, అదృష్టం కలిసి వస్తుందా, లాభం వస్తుందా, నష్టం వస్తుందా, అదృష్టమా కన్నీళ్ళ, ఈరోజు ప్రతిదీ కూడా నీ బాబా తండ్రి నీకు చెప్పబోతున్నారు. ఇంకా బాబా సందేశం కొనసాగించే ముందు మీలో ఎవరైనా కష్టాలతోటి సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఉంటే, ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకున్నా ఎటువంటి ఫలితం లేకపోయి ఉంటే ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ఈ గురువుగారు అంజనం వేసి ఎటువంటి సమస్యకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవక శక్తి కలిగినటువంటి గురువుగారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జ్యోతిషం చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా కావచ్చు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. మీరు ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారి దగ్గర నేను కూడా చూపించుకున్నానండి. నాకు కూడా మంచి జరిగాకే మీకైతే ఈ గురువుగారి గురించి చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా వెంటనే గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. తీర్పు ఇవ్వబోతున్నాను, చాలా జాగ్రత్తగా విను తల్లి, ఏమాత్రం నిర్లక్ష్యం వద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం, నీ జీవితం గుట్టు రట్టు కాబోతుంది. అంటే జరిగింది జరగబోయేది అంతా కూడా చెబుతాను అని అయితే మన బాబాగారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు అసలు ఏం తీర్పు ఇవ్వాలి అని అనుకుంటున్నారు, ఎటువంటి సందేశాన్ని చెప్పాలి అని అనుకుంటున్నారు, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది, రాబోయే రోజుల్లో మనకి ఏం జరగబోతుంది, ప్రతి ఒక్కటి కూడా మన బాబాగారు చెప్పబోతున్నారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి.
బాబాగారి కోసమైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే మన బాబాగారి సందేశాలు వినటం వలన చాలామందికి మనశ్శాంతి కలుగుతుందండి. చాలామందికి కనెక్ట్ అవుతున్నాయి. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అక్క ఈ సందేశం నా గురించే చెప్పినట్లు ఉంది, నా కోసమే చెప్తున్నట్లు ఉంది, ఈ సందేశాలు వింటే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది అని అయితే అంటున్నారండి. బాబాగారంటే మాకు చాలా ఇష్టం. బాబాగారు మా జీవితంలో ఎన్నో కష్టాల నుంచి ఎన్నో నష్టాల నుంచి గట్టెక్కించారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా బాబాగారు అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. అలాగే ఏమైనా కొంచెం మనసు బాగోకుండా కూర్చుని ఉంటే బాబాగారు అయితే వెంటనే సందేశాన్ని పంపించేస్తారు. ఆ సందేశం వినగానే మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే బాబాగారి సందేశాల కోసం ఎదురు చూస్తున్నాము. మీకు చాలా చాలా ధన్యవాదాలు అని అయితే కామెంట్ చేస్తున్నారండి. మీ సంతోషం మాతో షేర్ చేసుకుంటున్నందుకు మాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇలా పది మంది కూడా సంతోషంగా ఉండాలని బాబాగారైతే సందేశాలు మన వరకు వచ్చేలా చేస్తారండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వినండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశంలోని పరమార్థం మీకు అర్థమవుతుంది. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ నువ్వైతే సందేశం వింటున్నావు కదమ్మా, నీ జీవితం ఎలా ఉండబోతుంది, ఎటువంటి సమస్యలు నువ్వు ఎదుర్కోబోతున్నావు, ఎలాంటి అద్భుతాలు నీకు రాబోతున్నాయి, ఎటువంటి అదృష్టాలు నీకు రాబోతున్నాయి, ఎలాంటి అవకాశాలు నీకు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, కుటుంబ పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, సంతాన పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, వ్యాపార పరంగా నీకు ఎలా కలిసి వస్తుంది, ఆరోగ్యపరంగా నువ్వు ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్కటి కూడా రహస్యాన్ని బయట పెడతానమ్మా. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. చూడు తల్లి, ఈ బాబా తండ్రి నీకు ఈరోజు తీర్పు ఇచ్చేశాను. నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్తున్నాను. ఎవరూ కూడా నిన్ను తప్పించలేరు. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి, వినకపోతే నువ్వే నష్టపోతావు. కాబట్టి జాగ్రత్తగా వినమ్మా. నీ పూర్తి జాతకం ఎలా ఉండబోతుందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, ఏ ఏ విషయాల్లో బయటపడాలో ప్రతి ఒక్కటి కూడా ఈ రోజైతే నువ్వు తెలుసుకుని తీరాలి. నువ్వు తాకిన మొదటి నెంబరు ఏదైతే ఉందో నీ జీవితం అయితే నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పే విధంగానే ఉండబోతుంది. ఈ బాబా తండ్రి నీకు తీర్పు ఇచ్చేశానమ్మా. జాగ్రత్త బిడ్డ. ఇక నీ గురించి చెప్పాలి అంటే చూడండి తల్లి, ఎవరైతే నా సందేశం వింటున్నారో వారు రాబోయే వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నారు. ఒకటవ నెంబరు అనుకున్నవారు ఎక్కువగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కనుక నీ జీవితంలో ఎన్నో విజయాలు పొందే అవకాశం ఉంది. ఎన్నో మంచి పనులు చేస్తావు. అలాగే క్రమశిక్షణతో ఉంటావు, నిజాయితీతో ఉంటావు. నువ్వు చేసే పనుల గురించి చాలా ఆచరణలో ఉంటావు.
తీవ్రమైన ఆచరణలతో ఆలోచిస్తూ ఉంటావు. ఒక్కొక్కసారి నీ సహనాన్ని పరీక్షిస్తే చాలా వాదన దూకుడిగా మారిపోతుంది. అయితే ఎవరైనా నిన్ను రెచ్చగొట్టినప్పుడు నువ్వు కొంచెం దూకుడుగా ప్రవర్తిస్తూ ఉంటావు. అయితే ఇక్కడ అబ్బాయిలైతే అసలు నిర్లక్ష్యంగా ఉండరు, చాలా బాధ్యతగా ఉంటారు. ఇక జీవితంలో నిర్ణయాలు తీసుకోవటానికి కాస్త సమయం అయితే తీసుకుంటావు. కొన్నిసార్లు ఏ విషయాన్నైనా సరే అంత సులభంగా ఒప్పుకోవు, అంగీకరించవు కూడా. ఒక్కొక్కసారి ఉన్నది ఉన్నట్లుగా కూడా చెప్పలేవు. కొంచెం సమయం తీసుకుని చెబుతావు. కొన్ని సమయాలలో నీ నిర్ణయం సరైనదా కాదా అని ఎవరైనా అడిగినప్పుడు వెంటనే సమాధానం చెప్పలేవు. కొంత సమయాన్నైతే తీసుకుని నీ నిర్ణయాన్నైతే చెబుతూ ఉంటావు. ఇక నీ జీవితంలో బాగా అనుభవాన్నైతే కలిగి ఉంటావు. ఒక సుఖవంతమైన జీవితాన్ని, సౌకర్యవంతమైన జీవితాన్ని గడపాలి అని అనుకుంటావు. అలాగే ఎవరితోనైనా సరే ఎంతో చక్కగా మాట్లాడుతావు. అమాయకత్వమైన లక్షణాలు నీలో ఉంటాయమ్మా. నలుగురు నీ వెంటైతే ఉంటూనే ఉంటారు. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఉంది. రాజకీయ రంగంలో గనక నువ్వు అడుగు పెట్టావు అంటే నిన్ను ఎవరూ కూడా ఢీకొట్టలేరు. ఉన్నత స్థాయికైతే చేరుకుంటావు. ఏ రంగంలోనైనా సరే నువ్వు నాయకుడివిగా, నాయకురాలివిగా ఉంటావు. ఏ విషయంలోనైనా సరే ముందు అడుగు వేసి ఆ విషయాన్ని నువ్వు పరిష్కరిస్తావు. అలాంటి లక్షణాలు నీలో ఉన్నాయి. ఎవరితోనైనా సరే ఇట్టే కలిసిపోతావు. నీలో ఆత్మాభిమానం కూడా చాలా ఎక్కువమ్మా. క్రమశిక్షణకి, ఆరోగ్యానికి, సమయపాలనకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటావు. ఎంతో క్రమశిక్షణ సాధించిన పురోగతి పొందటానికి పనిచేస్తూ కృషి చేస్తూ ఉంటావు. ఎప్పుడూ కూడా సమయాన్ని వృధా చేయవు. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని కల్పించుకుని చేస్తూ ఉంటావు. నలుగురికి సహాయం చేస్తూ ఉంటావు. నీతో పాటు నలుగురు ఎదగాలి అని కోరుకుంటూ ఉంటావు. అయితే ఎవరూ కూడా నిన్ను భయపెట్టలేరు. ఏ వ్యక్తులు కూడా నిన్ను భయపెట్టి లొంగదీసుకోలేరు. నువ్వు చాలా ధైర్యవంతురాలివి. ఎందుకంటే నీ వెనక నీ బాబా ఉన్నారు అని నమ్ముతూ ఉంటావు. నీ మనసు చెప్పిందే నమ్ముతావు. ఎదుటివారు లొంగదీసుకోవాలి అని అనుకున్నా, బలవంతం పెట్టినా, బలోపేతం చేసినా సరే ఏమాత్రమూ కూడా నీ దగ్గర వారి పప్పులు అనేవి ఉడకవు. కేవలం ప్రేమ లేదా స్నేహభావంతో మాత్రమే మాట వింటావు. ప్రేమకి స్నేహానికి మాత్రమే లొంగుతావు. దేనికి కూడా లొంగవు. అంటే నీ జీవితంలో వ్యక్తులు, సన్నిహితులు, బంధువులు వీళ్ల వలన నువ్వు ఎక్కువగా నష్టపోతూ ఉంటావు. నువ్వు నీ జీవితంలో కొనుగోలు చేసిన ఆస్తుల వలన కొన్ని చిక్కులైతే ఎదుర్కొంటున్నావు. అలాగే సొంత వాళ్ళ వల్ల మరిన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితం మీద చాలా విసిగిపోతావు. కానీ నీ చుట్టూ ఉండే కొందరు నీకు అండగా ఉండటం వలన నీకు ఓదార్పు అనేది వస్తుంది తల్లి. వారి చేయూత వల్ల నీకు ధైర్యం అనేది వస్తుందమ్మా. నీకు నేను ఉన్నాను అంటూ నీకొక శక్తిని, మంచి బలాన్ని వారు ఇస్తారు. ఆ శక్తితో నువ్వు జీవితంలో మరింత ముందుకు వెళతావు. అలాగే ఎవరైనా సరే నీ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే నువ్వు అస్సలు తట్టుకోలేవు. సమాజంలో నీకంటూ ఒక గుర్తింపు కావాలి అని ఆశిస్తావు. నీకు ఏదైనా పని అప్పగిస్తే దానిని ఎంతో తెలివితేటలతోటి, ఎంతో చాకచక్యంతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తావు. ఇంకొకటి ఏమిటి అంటే తల్లి, నీకు చాలా లౌక్యం తెలుసు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడితే ఆ వ్యక్తులను నీ వైపుకి తిప్పుకోవచ్చు. ఎవరితోనైనా సరే సులభంగా కలిసిపోతావు. మంచి వాక్చాతుర్యం అయితే నీకు ఉంది తల్లి. ఎలాంటి వ్యక్తులనైనా సరే నువ్వు ఆకర్షించగలుగుతావు. అలాగే పట్టుదల, కృషి, అభిమానం ఇవన్నీ కూడా నీకు ఉంటాయి. అలాగే గొప్పగా జీవించాలనే కోరిక కూడా ఉంటుంది. నలుగురిలో గొప్పగా ఉండాలి, పేరు తెచ్చుకోవాలి అనే ఆకాంక్ష కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించవు. అలాగే ఏ విషయంలోనూ కూడా నిరాశ చెందవు. ఎప్పుడూ కూడా విజయపదంలో నడుస్తూ ఉంటావు. అలాగే ఆవేశం కూడా నీకు ఎక్కువగా ఉంటుందమ్మా. ఆవేశం వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది తల్లి. కాబట్టి నీ ఆవేశాన్ని నీ నియంత్రణలో ఉంచుకో. కోపం కూడా ఎక్కువగా వచ్చేస్తుందమ్మా. తన కోపమే తన శత్రువు అని అంటారు. నీ కోపం వల్ల నువ్వు చాలా నష్టపోతావు. కనుకనే నీ కోపాన్ని అదుపులో ఉంచుకో, లేదంటే జీవితంలో నష్టపోతావు. కాబట్టి ఇప్పటి నుంచి శాంతంగా ఉండటానికి ప్రయత్నించు. అవసరమైనప్పుడు తప్ప ఎదుటివారి మీద చీటికి మాటికి కోపాన్ని ప్ర ప్రదర్శించకు. అలాగే వ్యాపార విషయాల్లో అయితే చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాలమ్మా. చాలా జాగ్రత్తగా ఆలోచిస్తావు తల్లి. దీనివల్ల నీకు ఆర్థికంగా మంచి లాభాలు ఉంటాయమ్మా. అలాగే నీకు ఏకాగ్రత కూడా ఎక్కువగా ఉంటుందమ్మా. అలాగే ఏ పని అనుకున్నా సరే చిటికలో చేసేస్తావు. అలాగే నీకు క్రమశిక్షణ కూడా చాలా ఎక్కువ. క్రమశిక్షణ ఉండే వాళ్ళంటే నువ్వు చాలా ఇష్టపడతావు. అలాగే ఒక వ్యక్తిని కూడా నువ్వు ఎంతో ఇష్టపడుతున్నావు. ఆ వ్యక్తిని నువ్వు కోరుకుంటున్నావు. ఆ వ్యక్తిలో చిన్న చిన్న లోపాలు ఉండటం వలన నువ్వైతే ఆ వ్యక్తిని కాస్త దూరం పెట్టావు. కానీ ఆ వ్యక్తిలో చిన్న చిన్న లోపాలు తొలగిపోవాలి అని, ఇద్దరి మధ్య చిన్న చిన్న విభేదాలు వస్తున్నాయి కాబట్టి అటువంటి విభేదాలు రాకుండా ఉండాలి అని, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి అని ఇలా అనుకుంటూ ఉంటున్నావు. ఆ వ్యక్తిలో ఆ చిన్న చిన్న లోపాలు తొలగిపోవాలి బాబా అని నాతో కూడా చెప్పుకుంటున్నావమ్మా. తప్పకుండా నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు కోరుకున్న వ్యక్తిలో ఆ చిన్న చిన్న లోపాలు తొలగిపోయి నువ్వు చెప్పినట్లుగా నీ మనసుకి నచ్చినట్లుగా ఆ వ్యక్తి అయితే మారబోతున్నారు. నువ్వు కొంచెం ఓపికతో ఉండమ్మా. ఇకపై ఆ వ్యక్తితోటి నీ జీవితం బంగారు బాట కాబోతుంది. మీ ఇద్దరూ ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నారు.
మీ ఇద్దరి జీవితంలో వసంతాలు చాలా ఎక్కువగా విరజిల్లుతాయి తల్లి. నీ జీవితం అన్ని రకాలుగా కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉండబోతుంది అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధమైన సందేశం అందించారండి. ఇప్పుడు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధమైన సందేశం అందివ్వబోతున్నారండి. తల్లి, నువ్వు ఇలా బాధపడుతున్నావు కదమ్మా, ప్రతి క్షణము కూడా నాతో ఇలా చెప్పుకుంటున్నావు కదా. బాబా, నిన్నే నమ్ముకున్నాను కదా, ఎందుకు నాకు మాత్రమే ఇన్ని కష్టాలు పెడుతున్నారు తండ్రి? ఇంట్లో ఎన్నో రకాలుగా కష్టాలు పడుతున్నాను, ఆర్థిక పరంగా కష్టాలు పడుతున్నాను, శారీరకంగా కష్టాలు పడుతున్నాను. అలా కాకుండా బయట జనాలతోటి ఎన్నో రకాలుగా మాటలు అనిపిస్తున్నావు బాబా. నేను ఎవరినీ కూడా పన్నెత్తి మాట కూడా అనటం లేదు కదా, మరి ఎందుకు బాబా అందరూ కూడా ఒక్కటైపోతున్నారు? నన్ను మాత్రమే ఒంటరిగా చేసి సూటీపోటీ మాటలతోటి ప్రతి క్షణము కూడా నన్ను వేధిస్తున్నారు. ఇదంతా కూడా నువ్వు చూస్తూనే ఉన్నావు కదా, మరి ఎందుకు నా జీవితంలో ఇలా జరుగుతుంది? తిరిగి నేను వారిని ఒక మాట అనేసరికి మళ్ళీ వారు పది మాటలు అంటున్నారు. ఆ మాటలు నాకు తోటాల్లా పొడుస్తున్నాయి తల్లి. గుండెల్లో గుణపం గుచ్చుకున్నట్లుగా ఉంటుంది. ప్రతి క్షణము కూడా కన్నీరు పెట్టుకుంటూ తిండి తినలేక కంటి నిండా నిద్రపోలేక చాలా బాధపడుతున్నాను బాబా. నీతో ప్రతి క్షణము కూడా చెప్పుకుంటున్నాను బాబా. చీమకు కూడా అపకారం చేయటం లేదు కదా. నేను నా కుటుంబం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ధర్మంగా, న్యాయంగా, నీతిగా బ్రతుకుతున్నాము కదా. ఇలా నీతిగా బ్రతికే మాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు? ఒక రకంగా ధనపరంగా కష్టాలైతే మరొక వైపు మనుషులు అందరూ కూడా చుట్టుముట్టి మాటలతోటి చాలా బాధ పెడుతున్నారు, అన్యాయంగా అంటున్నారు. మా తిండి మేము తింటూ ఉంటే చూసి ఓర్చలేకపోతున్నారు. ఇటువంటి పరిస్థితి నేను తట్టుకోలేకపోతున్నానమ్మా. నాకు అందరిలా మనశ్శాంతిగా సంతోషంగా బ్రతకాలి అని ఉంది. నలుగురిలో స్వేచ్ఛగా తిరగాలి అని ఉంది. మమ్మల్ని ఎవరూ కూడా గిట్టనివ్వటం లేదు. మనసుకి చాలా బాధగా ఉంటుంది బాబా అని ప్రతి క్షణము కూడా నువ్వు నా పాదాల దగ్గర కూర్చుని నన్ను వేడుకుంటున్నావు కదమ్మా. చూడు బిడ్డ, నువ్వు అస్సలు దిగులు చెందవద్దు. మనుషులు నిన్ను బాధ పెడుతున్నారు అని, ఇబ్బంది పెడుతున్నారు అని, మాటలతోటి తోటాల్లా పొడుస్తున్నారు అని నువ్వు కన్నీరు పెట్టుకుంటున్నావు. నువ్వు కన్నీరు పెట్టుకోవలసిన అవసరం లేదమ్మా. వాళ్ళ బుద్ధి అంతే తల్లి. ఎందుకంటే వారు నీ జోలికి ఎందుకు వస్తున్నారు అంటే నీ కర్మఫలాలన్నీ కూడా వారు తీసేసుకుంటున్నారు. వారు ఇక నుంచి కర్మఫలాలు అనేవి అనుభవిస్తారు. ఎలా అనుభవిస్తారు అంటే నిన్ను మాటలతోటి ఎంత బాధ పెట్టారో వెయ్యి రెట్లు వారు అనుభవిస్తారు.
అనుభవించేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే నా బిడ్డ జోలికి వస్తే నేను చూస్తూ ఊరుకోను కదా. నిన్ను అన్యాయంగా అంటున్నారు అని నాకు తెలుసమ్మా. కేవలం మీరు మంచిగా ఉండటం వలనే, ఈ సమాజంలో నీతిగా నిజాయితీగా బ్రతకటం వలన వారికి నచ్చటం లేదు. కొందరు అనుకుంటారు వారు చాలా మంచివారు, ఎవరిని ఏమీ బాధ పెట్టరు అని అయితే వారు అనుకుంటారు. అటువంటి వారి ముందు మిమ్మల్ని చులకన చేయటానికి ఈ విధంగా సూటిపోటి మాటలతోటి మిమ్మల్ని బాధ పెడతారు. ఆ మాటలేమీ నువ్వు పట్టించుకోవద్దు తల్లి. ఆ మాటలేమీ నీ వీపుకి గుచ్చుకోవటం లేదు కదా, వదిలేసి. ఏనుగు వెళుతుంటే కుక్క మురుగుతుంది అని అనుకో. నువ్వు ఒక ఐరావతానివి, ఒక ఏనుగువి, వాళ్ళు ఒక కుక్కలు, వీధి కుక్కలు అలా అనుకుని నీ జీవితాన్ని ముందుకు సాగనివ్వు. వారికి ఎలాంటి శిక్ష వేయాలో, ఏ విధంగా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటానమ్మా. ఆ సమయం అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు నిన్ను ఎంతో బాధ పెట్టారు కదా, వాళ్ళ ఆటలు అనేవి కట్టి పెడతాను. నిన్ను ఎంత బాధ పెట్టారో వెయ్యి రెట్లు వారు అనుభవించేలా చేస్తాను. కాబట్టి నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు, బాధపడవద్దు. నువ్వు నిద్రాహారాలు మానేసి కన్నీరు పెట్టుకుంటున్నావు, దిగులు చెందుతున్నావు. నేను చెప్పినట్లుగా వినమ్మా. ఎవరి పాపాన వారే పోతారు. నేను చెప్పినట్లుగా నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండమ్మా. వారు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను. వారికి ఎటువంటి శిక్ష వేయాలో నాకు తెలుసు కదమ్మా. ఎవరైనా సరే నిన్ను తిట్టినా సరే నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో. వారికి ఎలా బుద్ధి చెప్పాలో నేనే చూసుకుంటాను తల్లి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. నీకు నేను ఉన్నాను కదా బిడ్డ. అమ్మవారి నామమైన ఈ శుక్రవారం రోజున ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకో అమ్మా. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం కాళరాత్రాయ నమః, ఓం కాళరాత్రాయ నమః, ఓం కాళరాత్రాయ నమః. ఈ నామాన్ని ఈ శుక్రవారం రోజున సాయంత్రం నూట ఎనిమిది సార్లు జపించు తల్లి. ఎవరూ కూడా నీ జోలికి రాలేరు. ఎవరైనా వచ్చినా వారికి ఎటువంటి శిక్ష వెయ్యాలో నేను చూసుకుంటాను. ధైర్యంగా సంతోషంగా ఉండు, బాధపడవద్దు అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఈ విధమైన సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు అయితే ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.